Jayashankar Bhupalpally జిల్లాలోని కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో అద్భుతమైన ఘట్టం ఆవిష్కృతమైంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో తొలిసారి జరగబోతున్న సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమయ్యాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం క్షేత్రంలోని త్రివేణి సంగమంలో పుష్కరాలు ప్రారంభించారు. దీంతో భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇవాళ సాయంత్రం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సరస్వతి నది పుష్కరాల్లో పాల్గొంటారు. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు సీఎం రేవంత్ రెడ్డి దంపతులు కాళేశ్వరం చేరుకోబోతున్నారు. పుష్కర స్నానం ఆచరించి శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వార్లను దర్శించుకుంటారు. అనంతరం సరస్వతి నదికి ఇచ్చే ప్రత్యేక హారతిలో పాల్గొంటారు. అక్కడే ఏర్పాటు చేసిన పది అడుగుల సరస్వతీదేవి విగ్రహాన్ని కూడా ఆవిష్కరిస్తారు. ఇదే అంశంపై మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి సతీష్ మనకు అందుబాటులో ఉన్నారు. సతీష్, సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమయ్యాయి మనం చూస్తున్నాం. మంత్రి శ్రీధర్ బాబు కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి దంపతులు కూడా పాల్గొనబోతున్నారు. అప్డేట్స్ ఏంటి?
ఎస్, త్రివేణి సంగమంలో ఈ రోజు సరస్వతి నది పుష్కరాలు ప్రారంభమయ్యాయి. పన్నెండు రోజుల పాటు ఈ పుష్కరాలు కొనసాగుతున్నాయి. ప్రభుత్వం పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. దక్షిణాదిలో ఈ కాళేశ్వరం తీరాన ఒక్క ఒక్క కాడ మాత్రమే ఈ సరస్వతి పుష్కరాలు నిర్వహించబోతున్నారు. దీంతో ఇటు దక్షిణాది నుంచి పెద్ద ఎత్తున భక్తులు వస్తారని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అందుకు తగినట్లుగా పూర్తి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు లాంఛనంగా కాళేశ్వరంలో ఆ సరస్వతి పుష్కరాలు ప్రారంభించడం జరిగింది. ప్రారంభ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్బాబు దంపతులతో పాల్గొనడం జరిగింది. ఇటు మంత్రి ఈ ప్రారంభ కార్యక్రమాలను శ్రీ గురు మద మదనానంద సరస్వతి పీఠాధిపతి మాధవానంద ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ పుష్కరాలను ప్రారంభించారు. ఇక్కడ గోదావరి తీరాన త్రివేణి సంగమం అంటే కాళేశ్వరంతో గోదావరితో పాటు ఇటు ప్రాణహిత నది రెండు నదులకు అంతర్వాహినిగా సరస్వతి నది ప్రవహించడం జరుగుతుంది. ఈ ఒక్క చోటనే దక్షిణాదిన రాష్ట్రాల్లో సరస్వతి నది అంతర్వాహినిగా ఆ ప్రవహించడం జరుగుతుంది అందు జరుగుతుంది కాబట్టి ఇక్కడ సరస్వతి పుష్కరాలు నిర్వహించడానికి పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతిరోజు సరస్వతి ఘాట్లో సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఐదు ఆ నిమిషాల వరకు సరస్వతి నవరత్న మాలాహారతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈ రోజు ఆ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. పుణ్యస్థానం ఇది నది స్థానం ఆచరించిన తర్వాత ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొంటారు. అక్కడ గోదావరి తీరాన సరస్వతి మాత విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ విగ్రహ ప్రారంభ కార్యక్రమాలు కూడా సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు. పెద్ద ఎత్తున సరస్వతి పుష్కరాలను ప్రభుత్వం నిర్వహించాలని చెప్పి భావించి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. హెలికాప్టర్ జాయి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు వచ్చినటువంటి భక్తులకు మౌలిక సదుపాయాలు అన్ని కూడా ఏర్పాటు చేశారు. సరస్వతి పుష్కరాలు ఆ ఎప్పుడు కూడా నిర్వహించలేదు. ఇది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారి ప్రభుత్వం ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. గోదావరి నది తీరాన ప్రాణహిత గోదావరి నదుల సంగమైనటువంటి త్రివేణి సంగమంలో కాళేశ్వర ముక్తీశ్వర ఆలయం ఆ ఉంటుంది. ముక్తీశ్వర ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహిస్తారు. ఆ ముక్తీశ్వర ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈ రోజు వేకోజాము నుంచే సరస్వతి ఆ పుష్కరాలు ప్రారంభం అయిన అయిన నేపథ్యంలో భక్తులంతా కూడా నదీ స్నానం ఆచరించిన తర్వాత కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ఆ బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించిన కాలాన్ని పుష్కర కాలంగా భావిస్తారు. ఆ పుష్కర కాలంలోనే సరస్వతి పుష్కరాలను ప్రారంభించారు. ప్రస్తుతం అయితే సరస్వతి సరస్వతి పుష్కరాలు ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు. ఇటు వేద పండితులంతా కావచ్చు, కాశీ నుంచి వచ్చినట్టు
అలాగే సతీష్, మొత్తం ఎన్ని రోజుల పాటు ఈ పుష్కరాలు జరిగే అవకాశం కనిపిస్తుంది?
ఈ రోజు నుంచి ఇరవై ఆరు వరకు అంటే పన్నెండు రోజుల పాటు ఈ సరస్వతి పుష్కరాలను నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించినటువంటి పూర్తి ఏర్పాట్లు కూడా చేశారు. భక్తులు దాదాపు రోజు లక్షన్నర మంది భక్తులు వచ్చి పుష్కర స్థానం నుంచి ఆచరించిన తర్వాత ముక్తీశ్వర స్వామిని దర్శించుకోవాలని చెప్పి అధికారులు, ఆ దేవాదాయ శాఖ అధికారులు భావించారు. అందుకు తగినట్లుగానే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి ఇరవై ఆరు తారీఖు వరకు ఈ పుష్కరాలు, సరస్వతి పుష్కరాలు కొనసాగనున్నాయి. ఇటు ఆ పెద్ద ఎత్తున ఇటు తెలంగాణతో పాటు ఇటు పక్కన ఉన్నటువంటి మహారాష్ట్ర కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి దాదాపు రోజు లక్షన్నర మంది భక్తులు వచ్చి ఆ పుష్కర స్థానం ఆశిస్తారని చెప్పి భావిస్తున్నారు. ఇందుకు తగినట్లుగానే పూర్తి ఏర్పాట్లు చేశారు. దాదాపు కోట్ల కోటి మందికి పైగా ఆ భక్తులు వచ్చి పుష్కర స్థానం ఆశిస్తూ ఆచరిస్తారని చెప్పి భావించిన నేపథ్యంలో ఇటీవల జరిగినటువంటి ప్రయాగరాజ్ కావచ్చు, ఆ గోదావరి ప్రయాగరాజ్ జరిగిన తరహాలోనే ఇక్కడ కూడా పూర్తి స్థాయి ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అయితే ఆ సరస్వతి పుష్కరాలు ప్రారంభించడం జరిగింది. ఇటు కాశీ నుంచి వచ్చినటువంటి కాశీ వేద పండితులంతా కూడా సరస్వతి వేద పండితుల మధ్య ఈ రోజు ఆ సరస్వతి పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. నది స్నానం ఆచరించిన తర్వాత స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులంతా కూడా బారులు తీరుతున్న పరిస్థితి కాళేశ్వరం నెలకొంది.
Okay
ఝాన్సీ రాణి.
right, thank you Satish.